మీనా అయితే తన రూమ్లో గదిలో అయితే బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. సర్దుకుంటూ ఉండగా ఇంతలో బాలు అక్కడికి వచ్చి మీనాతో ఇలా అంటూ ఉంటాడు. మీనా, నాకు ఒక డౌట్ వస్తుంది. అదేంటంటే ఆ రోహిణి ఏదో చేస్తుంది, అది నాకు అర్థం కావట్లేదని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మీనా అయితే ఏంటండి మీరు ఎప్పుడు ఆ అమ్మాయినా వేసుకుంటారు, ఆ అమ్మాయి గురించి వదిలేయండి అని చెప్పి అంటూ ఉంటా అంటూ ఉంటుంది మీనా. దాంతో బాలు అయితే లేదు మీనా, ఆ రోహిణి ఏదో నాటకం ఆడుతుంది, అదేంటో నేను కనిపెట్టి తీరాల్సిందే. ఎందుకంటే ఆ మలేషియా నుండి వచ్చిన మామయ్య మన ఇంటికి రాకుండా ఇక్కడ పల్లెటూరుకు రావడం ఏంటి నాకు అర్థం కావటం లేదు. ఆ మామయ్య ఎలాంటి మామయ్యో చూస్తే అర్థమవుతుందేమో. అయినా ఆ రోహిణి ఏదేదో సీక్రెట్గా మాట్లాడడం, సీక్రెట్గా చాటింగ్ చేయడం గట్టా చేస్తుంది. ఆ రోహిణి సంగతి ఏంటో తేలుస్తానని చెప్పి బాలు అంటాడు. అది వినగానే మీనా అయితే మీరు ఎప్పుడు ఇలానేనండి, ఆ అమ్మాయిని ఎప్పుడు ఏదో ఒకటి అనుకుని ఉంటారు, ఆ అమ్మాయి గురించి పట్టించుకోకుండా వదిలేయండి అంటే లేదు లేదు ఆ రోహిణి ఏం చేస్తుందో ఆ రోహిణి బండారం తెలుసుకొని బయట పెడతాను నేనని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మీనా అయితే మీ పిచ్చితనం, నేనేం చేయలేను, మీ ఇష్టం అని చెప్పి అనేస్తుంది. ఆ రోహిణి సంగతి ఏంటో నేను తెలుస్తాను, లేదంటే ఇప్పటి వరకు తన పుట్టింటి నుండి ఒక్క మనిషి కూడా మన ఇంటికి రాలేదు కదా, తనకు అసలు పుట్టింటి వాళ్ళు ఉన్నారా లేరా అని చెప్పి బాలు అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మీనా అయితే ఏమోనండి నాకు తెలియదు ఆ విషయం అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే నేను రోహిణి గురించి నిజం తెలుసుకొని అప్పుడు ఇంట్లో అందరి ముందు బయట పెడతాను అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please subscribe our channel.